सीना का बदला उसमें अतीस की आवश्यकता का रहने के लिए यहाँ एक ग्राम बदला है बड़े ग्राम में हम हमारे बैठे दे के जाने से बहुत सारे अच्छा सोलर और उनको उत्तर के जाने के लिए हम बैठा है हम इस काम के लिए पुलिस का ताउन करने हमारे ताउन की तरफ से थोड़े दिन देंगे और भी उसको अपनी गाँव में करते हुए कामों से बचने की तरफी करते हुए नौजवानों को मैं ताम ताम के पे फोन तो वगैरह का इस्तेमाल न करें और वक्त दा से मसाला जल्द से जल्द जाकर में आराम कमाएँ और सुबह जल्दी उठने की कोशिश करें क्योंकि सुबह का वक्त और बड़ी नहमत से अल्लाह की लिहाजा तमाम नौजवानों से मैं कैद करता हूँ जब जल्द जल्द सोए सल की अजीज है जिनका माहौल था उनका एक जो सल्लाम का माहौल था जो वो सुबह शाम में के बाद बा जाते और फल से पहले उठने की तरफी फरमाते नमाज मकारत करते हैं तमाम नौजवानों करता हूँ वह जाएँ और जल्द से जल्द तक नमाज पद और नमाजों से पाबंदी करेंगे तो इन शाह तर करेंगे तो हमारी जो कमजोरियाँ हैं जो हमारे में बुराइयाँ हैं उनका बुध दूर हो जाएंगे मैं ఉంటామని చెప్పి కోరుకుంటున్నాం యువతలో మనం అంతా కంట్రోల్లో పెట్టుకోవాలంటే ఇవాళ గంజాయి కానీ ఈ బాగా డ్రగ్స్ కానీ ఈ ఫుట్టని కానీ హెరేన్ కానీ అలవాటు వరకుండా చూసుకోవాలి దీనికి అలవాటు వరకు ఉండాలంటే మీరు మీ ఇంట్లో మీ పిల్లల్ని నైట్ టైంలో లేట్ వస్తున్నాయి కానీ సార్ చేయండి ఎక్కడికి పోయినా అని అడగాల ఖచ్చితంగా పిల్లలు నైట్ నుంచి ఎందుకు లేని వస్తుంది ఎక్కడ ఉంటున్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఇవన్నీ కూడా కొంచెం వెనుక్కొండి ఎందుకంటే నా పిల్లలకి నమ్మకం ఉందంటే ఆ పరిస్థితి లేదు ఉన్న పరిస్థితి అన్నది అర్థమవుతుందా ఎక్కువ నమ్మకండి ఖచ్చితంగా ఫోన్ ఎక్కువ ఫోన్ ఎందుకు వాడుతుందో ఫోన్ కూడా చెక్ చేయాలి పిల్లల్ని నైట్ టైం తానేస్తే ఒకసారి వాళ్ళు మాట్లాడాలి మాట్లాడకుండా ఉంటే నేను ఎక్కడికి మాట్లాడి మనం మాట్లాడగారు మాట్లాడిస్తే మనకు వస్తుంది దానివల్ల పిల్లల్ని మనం భయప భయంలో కంట్రోల్లో పెడితే వాళ్ళొక వాళ్ళ యొక్క దృష్టిలో అంత శ్రద్ధ అంతా చదువుపాయలు ఉంటుంది కాబట్టి మీరంతా ఈ విధంగా పిల్లలను కూడా కంట్రోల్లో పెట్టి ఈ డ్రగ్స్ కానీ గంజాయికి కానీ పత్తు పదార్థాలకు కానీ అలవాటు పడకుండా చేస్తారని చెప్పి మా యొక్క పోలీసుల యొక్క విజ్ఞప్తి ఈ మెయిన్ ఈ యాక్సిడెంట్లు అవుతున్నాయి కాబట్టి దీనిపైన కూడా మీరు అందరూ కూడా పిల్లలను చిన్న పిల్లలకు డ్రైవింగ్ చేయద్దు రాజ్ డ్రైవింగ్ చేస్తున్నాము హెల్మెట్లు పెట్టుకుని అనిపించాలా ఆ సైబర్ క్రైమ్ విషయంలో ఉంటే ఎదురు కాలం ఖచ్చితంగా ఎవరు కూడా అన్నోన్ ఏపీకి పై పిక్ చేయొద్దు వేరే నెంబర్ నుంచి ఫోన్లు వస్తాయి మన నైన్ వన్ సిరీస్ ఉంటుంది ఇండియా నెంబర్ నైన్ వన్ సిరీస్ ఉంటుంది నైన్ వన్ సిరీస్ కాకుండా వేరే నెంబర్ నుంచి వస్తే ఎట్టి బస్సులో ఫోన్ డిస్ప్లే కానీ బ్లాక్ కార్లో పెట్టేసేయండి బ్లాక్లో పెట్టి మన ఓటీపీలు కానీ పాస్వర్డ్లు కానీ ఎవరికి చెప్పకండి ఎవరు కూడా కార్ నుంచి ఫోన్ చేయరు వీటన్నిటి కూడా మీరు దృష్టి దృష్టి పెట్టాలి దృష్టి పెట్టి దీనివల్ల మాకు క్రైమ్లో కంట్రోల్ చేయడానికి మనకు ఆస్కారం ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా సైబర్ క్రైమ్ వన్ నైన్ టూ జీరో నెంబర్ని కూడా మీరు నోటి ఉంచుకొని దానికి ఎప్పుడైనా జరిగిన సందర్భంలో ఇమ్మడియట్లీ సైబర్ క్రైమ్ వన్ నైన్ జీరో డైల్ చేయాలని చెప్పి పోలీసు సార్ అలాగే మీకు ఏమైనా జరిగిన సందర్భం ఏమైనా ముందు జరిగినట్టు మాతో దృష్టి డిస్కస్ ఎప్పుడు దానిపైన మీకు ఏమైనా ప్లాన్ దళాలు సూచనలు ఇచ్చి మీకు ఇంకా అవేర్నెస్ కల్పిస్తామని చెప్పి పోలీసు వాళ్ళు చెబుతూ చూపిస్తున్నారు